Hi, hello, welcome back to my channel KPR Kreations. So ఈ వీడియోలో మనం karthikamasam యొక్క విశిష్టత, తిథులు, పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. karthikamasam యొక్క విశిష్టత ఏంటి అంటే శివ విష్ణువుల అనుగ్రహాన్ని పొందటం, సూర్యోదయానికి ముందే నది స్నానం చేయటం, సోమవార వ్రతం ఆచరించటం, దీపారాధన చేయటం మరియు కార్తీక పురాణం పారాయణం చేయడం వంటివి ఈ మాసంలో భక్తితో చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు పుణ్యఫలాలను ఇస్తాయని, పాపాలను తొలగిస్తాయని నమ్ముతారు. ఈ karthikamasam శివునికి చాలా ప్రీతికరమైనది. కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి రోజులలో విష్ణువుని పూజించటం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. తులసిని పూజించటం ఈ మాసంలో ఒక ముఖ్యమైన ఆచారం. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసుకొని జ్వాలాతోరణంను దర్శించటం ఒక విశేషమైన పుణ్యకార్యం. karthikamasam అనేది 2025లో అక్టోబర్ 22 బుధవారంన ప్రారంభమై నవంబర్ 20న గురువారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాసంలో మొత్తం 4 సోమవారాలు వచ్చాయి. ఒకటి అక్టోబర్ 27వ తేదీన, అలాగే నవంబర్ 3, నవంబర్ 10, నవంబర్ 17, నవంబర్ 20 గురువారం అమావాస్యతో karthikamasam అనేది ముగుస్తుంది. ఈ కార్తీక మాసంలో పాటించాల్సిన niyamalu ఏంటంటే శివకేశవుల అనుగ్రహం పొందడానికి అవకాశం కలిగించే పవిత్రమైన మాసంగా karthikamasam కనిపిస్తుంది. ఈ మాసంలో పాటించే నియమాలే భగవంతుని అనుగ్రహం దక్కేలా చేస్తుంటాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి నది స్నానం చేయాలి, లేదంటే చన్నీటి స్నానం చేయాలి. అంతేకాని వేడి నీటి స్నానం చేయకూడదు. ఈ మాసమంతా తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని, బిల్వ దళాలతో పరమశివుడిని ఆరాధించాలి. ప్రతిరోజు పూజా మందిరంలో తులసి కోట దగ్గర ఆలయంలో దీపాలు వెలిగించాలి. అలాగే ఈ మాసంలో ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తారు. ఈ మాసం అంతా నాన్ వెజ్ అనేది తినొద్దు. ఇలా ఈ karthikamasam మొత్తం మనం పాటిస్తే మనకు శివ విష్ణువుల అనుగ్రహం అనేది లభిస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.